సిస్టర్స్, ఇప్పుడు మనం టూ కలర్స్ కాంబినేషన్ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి రెడ్ కలర్, ఇక్కడ వచ్చేసరికి purple colour. Purple colour sari కూడా కట్టుకుని చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చామండి. ఆ డీటెయిల్స్ చూడకుండా చదవకుండా మాత్రం శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే మనకి Anshu Tuffy sarees అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, అది తప్పకుండా వాచ్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఇది వచ్చేసి మనకి ఆకృతి సిల్క్ సారీస్ అండి. ఇవి మొత్తం శారీ అంతా కూడా సిల్కీ టైప్ ఆఫ్ మెటీరియల్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. మొత్తం చాలా సన్నటి క్రీపర్ లాగా డిజైన్ అయితే ఇచ్చారు, చాలా సన్నటి క్రీపర్. పైన ఒక జరీ వీవింగ్ బోర్డర్ వచ్చింది. అలాగే సెకండ్ వైపు ఇంకొక జరీ వీవింగ్ బోర్డర్ డబల్ అన్నమాట, లెంతీగా తీసుకున్నారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారండి, చిన్న ప్రింట్తో. ఇది పోయే ప్రింట్, పౌడర్ ప్రింట్ కాదు, స్ట్రాంగ్గా ఇటు ఎలా ఉందో ఇటు అలాగే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇది బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ ఇంకొక శారీ ఉంది కదా, అది కట్టుకుని వచ్చేస్తా. మెయిన్ వీడియోలో నా నెక్స్ట్ సెట్ గురించి చెప్పేశాను అండి. అలాగే ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇంతకుముందు ఆ బ్యాక్గ్రౌండ్లో చూసారు కదా, ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్లో చూపిస్తున్నాను. సేమ్ డిజైన్, మీకు ఏ శారీ కావాలో, రెండు చీరలు కట్టుకున్నాను కాబట్టి కట్టుకుని ఉన్నప్పుడు మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. Love you all, thank you. దీనికి బ్లౌజ్ చూపించడం మర్చిపోయాను సిస్టర్స్, ఇది బ్లౌజ్. Thank you.